హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు తోటకూరతో లివర్ ఫ్రై చేశాను. అది ఎలా చేశానో అందరూ వీడియో చూడండి. రెండు గ్లాసులు నీళ్ళు మరగబెట్టుకొని తోటకూరని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. ఒక స్పూన్ సాల్ట్, ఒక కప్పు పుట్నాల పప్పు, కప్పు కార్న్ఫ్లాక్స్ మిక్సీలో మెత్తగా పౌడర్ చేసుకోవాలి. తోటకూర ఉడికిపోయింది. ఇప్పుడు నీళ్ళు వంచేసుకోవాలి. మిక్సీలో తోటకూరని కొంచెం అల్లం, తెల్లగడ్డ, రెండు పచ్చిమిరపకాయలు, ఒక స్పూన్ జీలకర్ర మిక్సీ పట్టాలి. పౌడర్ కూడా కలిపాం కదా, మొత్తాన్ని కలిసేటట్టు కలుపుకోవాలి. ఒక అర స్పూన్ సాల్ట్, కొంచెం వడపిండిలా కలుపుకుంటే చాలు. నాన్ స్టిక్ తీసుకొని వెడల్పాటిది ఒక గ్లాస్ నీళ్ళు పోసుకోవాలి. నీళ్ళు మరుగుతున్నప్పుడు ఇలాంటి ప్లేట్ ఉంటే చూడండి మీరు కూడా. ఆకుకూర మిశ్రమాన్ని అంతా ప్లేట్లో పెట్టుకున్నాను. మీరు కావాలంటే ఇడ్లీ పాత్రలో అయినా పెట్టుకోవచ్చు. సిమ్లో ఒక పదిహేను నిమిషాలు ఉంచుకోవాలి. తోటకూరతో చేసిన క్యూబ్స్ రెడీ అయిపోయి ఇప్పుడు నూనెలో వేయించుకుందాము. ఒక పది నిమిషాలు వేయించుకుంటే సరిపోతుంది. అదే ప్యాన్ పెట్టుకొని కొంచెం జీలకర్ర, ఉల్లిపాయలు, అర స్పూన్ సాల్ట్, కొంచెం కరివేపాకు. ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. పసుపు, ధనియాల పొడి ఒక స్పూన్, గరం మసాలా ఒక స్పూన్, టూ స్పూన్స్ కారం, కొంచెం ఫ్రెష్ క్రీమ్ టూ స్పూన్స్ అన్నీ బాగా కలిసేలా కలుపుకోవాలి. మొత్తం బాగా కలిసి ఆకుకూర క్యూబ్స్ వేసి నిదానంగా కలుపుకోవాలి. తోటకూరతో లివర్ ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు బౌల్లో తీసుకుందాము. తోటకూరతో చేసిన లివర్ ఫ్రై చాలా బాగుందండి. అందరూ తప్పకుండా ట్రై చేయండి.